రైట్, ఓకే, సత్యం గారితో మాట్లాడదాం. సో సత్యం గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచందర్ రావు ఎన్నుకొని బీజేపీ ఏం సందేశం ఇవ్వాలనుకుంది? దీని ద్వారా బీజేపీకి ఉన్నటువంటి రాజకీయ లాభ నష్టాలు ఏంటంటారు?
ఫస్ట్ ప్రకాష్ రెడ్డి గారు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ బీసీని ముఖ్యమంత్రి చేయలేదు, బీఆర్ఎస్ ఏ ఏ ముఖ్యమంత్రిని బీసీ ముఖ్యమంత్రిని చేయలేదు. ఆ రెండు చేసిన పార్టీలు చేసిన తప్పే ఇప్పుడు బీజేపీ కూడా చేసింది. ముఖ్యమంత్రి కాకపోయినా ఇవాళ ముఖ్యమంత్రి స్థాయి అధికారంలో లేనప్పుడు ఆ స్థాయిలో ఉండేటువంటిది పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవే. కాబట్టి ఆ బీ బీజేపీ కూడా ఆ రెండు పార్టీలు అనుసరించినటువంటి వైఖరి అనుసరించింది. ఇది మొదటి అంశం. రెండవది, సాధారణంగా జనరల్గా ఆ మన వెంక మంత్రి కేంద్ర మంత్రి రెడ్డిగా వెంకటరెడ్డి గారు ఆ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమనంటే అన్ని అర్హతలు ఈటల రాజేందర్కు ఉన్నాయి, రాష్ట్ర అధ్యక్షుడు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ మధ్య. అట్లాగే బీజేపీ అధికారంలోకి వస్తుందా, బీఆర్ఎస్ అధికారంలో, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా అన్నటువంటి కేసీఆర్ వ్యతిరేక ప్రతిఘటన ఉద్యమంలో రేవంత్ రెడ్డి, బండి సంజయ్ ముందు నిలబడ్డారు. అకస్మాత్తుగా అటువంటి టాక్ వస్తున్న సమయంలో ఆ బండి సంజయ్ని మార్చేయటం అనేటువంటిది అనూహ్యం. ఇంటలెక్చువల్సే కాదు, అసలు సామాన్యులకు కూడా అంతుపట్టలేదు. ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మార్చి. దీన్ని బట్టి విభేదాలు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నట్టే బీజేపీలో కూడా ఉన్నాయనేటువంటిది మనం సెన్స్ చేయొచ్చు. అట్లాగే ఇప్పుడు ఎవరు అధ్యక్షుడు అవుతాడు, బండి సంజయ్ అవుతారా, ఈటల రాజేందర్ అవుతారా అనేటువంటి Debate. ఆ తర్వాత నేను లేని పోటీలు లేనని సంజయ్ ప్రకటించిన తర్వాత అరవింద్ అవుతాడా లేకపోతే ఈటల రాజేందర్ అవుతాడా అనే చర్చ నిన్నటి వరకు కొనసాగింది.
అవును,
ఇప్పుడు అకస్మాత్తుగా ఆ రామచంద్రరావు గారు అయ్యారు. కాబట్టి ఈ ఈ పజిల్లో ఒక రాజీ మార్గంగా ఆ ఇవాళ రామచంద్రరావు గారు అయి ఉండొచ్చు అనేది ఒక డైమెన్షన్. తర్వాత మరొక డైమెన్షన్ ఏమిటంటే, జనరల్గా నిర్మాణంలో బీజేపీ నిర్మాణంలో మొదటి నుంచి బీజేపీ శ్రేణులు ఉన్నటువంటి వాళ్ళకు ప్రాధ ప్రథమ ప్రాధాన్యత ఇస్తారు.
కరెక్ట్.
అంటే ఇవాళ రామచంద్రరావు గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. రామచంద్రరావు గారు ఏబీవీపీలో పనిచేశారు, బీజేఎంలో పనిచేశారు, తర్వాత లాయర్గా లాయర్స్ ఫోరం కన్వీనర్గా చేశారు. ఆల్ ఇండియా లెవెల్లో, స్టేట్ లెవెల్లో అనేకమైనటువంటి బాధ్యతలు నలభై ఏళ్లలో బీజేపీ శ్రేణులలో బాధ్యత వహించాడు. వీళ్ళతోటి పోలిసినప్పుడు ఆ ఈటల రాజేందర్ లెఫ్ట్ శ్రేణుల్లో పనిచేసి వచ్చినటువంటి వ్యక్తి, విద్యార్థి ఉద్యమం కానీ మిగతా ఉద్యమంలో కానీ. అట్లాగే అరవింద్ కాంగ్రెస్ ఫ్యామిలీలో పుట్టి కాంగ్రెస్ ఫ్యామిలీలో ఎదిగినటువంటి వ్యక్తి. మొన్న బీజేపీలో జరిగింది తప్ప అంతకుముందు అంతా కూడా కాంగ్రెస్ బ్యాక్గ్రౌండే ఉంది. నిర్మాణంలో, పార్టీ నిర్మాణంలో ప్రథమ ప్రథమ ప్రాధాన్యత ఎవరికి ఉంటుందంటే రాష్ట్ర లెవెల్లో రాష్ట్ర అధ్యక్షునికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ తోటి బీజేపీ సైద్ధాంతిక ఐక్యత ఉన్నటువంటిది, సైద్ధాంతిక సిద్ధాంతాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తిని చేయాలనుకుని అక్కడ మాధవ్ గాని, అక్కడ మాధవ్ ఏం పాపులర్ లీడర్ కాదు.
అవును.
When you compare with Sujana Chowdary, C M Ramesh, లేకపోతే ఇప్పుడున్న దిగిపోయిన అధ్యక్షులు కానీ, అంతకుముందు ఇద్దరు రాజులు కానీ, వీళ్ళందరూ పోలిస్తే పాపులర్ లీడరే కాదు. కానీ బీజేపీ యొక్క సైద్ధాంతిక అవగాహన కలిగినటువంటి వ్యక్తి అతనికి ఇచ్చారు, పాపులర్ లీడర్ ఏం కాదు. ఇక్కడ కూడా ప్రథమ శ్రేణి లీడర్లు ఇవాళ ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు కానీ, ఈటల రాజేందర్ కానీ, అరవింద్ కానీ, ఇంకా చాలా మంది అరుణ కానీ, వీళ్ళతో పోలిస్తే రామచంద్రరావు గారు చదువుకున్న వాళ్ళకు పరిచయం చేయ తప్ప మాస్ లీడర్ ఏం కాదు.
అవును.
ఆయన ఎందుకు ఇచ్చారంటే ఇవాళ సైద్ధాంతిక ఆహ్వానం కలిగి వాళ్ళ నిర్మాణంలో ఉంటాడు, నిక్కచ్చిగా ఉంటాడు అన్నటువంటి వ్యక్తికే ఇచ్చున్నారు. కాబట్టి ఈ రెండు డైమెన్షన్స్ లో ఒకటి రాజీగా ఆ ఇద్దరు కేంద్ర మంత్రుల మధ్య కానీ రెండు శ్రేణుల మధ్య కానీ భేదాభిప్రాయాలు రాకుండా నివార నివారించడానికి ఒక మార్గం, రెండవది సైద్ధాంతిక అవగాహన కలిగి మొదటి నుంచి పనిచేసినటువంటి వ్యక్తికి నిర్మాణంలో ఉండాలి, నిర్మాణంలో జాగ్రత్తలు తీసుకోవాలంటే ఉద్దేశంతో ఈ రెండు డైమెన్షన్స్ లో ఇవాళ రామచంద్రరావుకి అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
అయితే మరి ఈ బీసీ బీసీ సెంట్రిక్ పొలిటికల్ డైనమిక్స్ ఉన్నాయి కదా సత్యం గారు, బీసీ సెంట్రిక్ పొలిటికల్ డైనమిక్స్ ఉన్నాయి, వీటిపైన ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందంటారు?
తర్వాత తర్వాత ఆ నేను అదే చెప్పబోతున్నా. ఇవాళ రామచంద్రరావు గారుకి ఇవ్వడం వల్ల అదనపు అడ్వాంటేజ్ బీజేపీకి రాదు, ఏం రాదు. ఎందుకంటే గతంలో మన కేసీఆర్ ఈటల రాజేందర్ని బహిష్కరించినప్పుడు రాష్ట్రంలో నేను ఒక యాభై మంది బీసీ నాయకులకు ఫోన్ చేశాను, మీరు ఏమనుకుంటున్నారని, ఏది అప్పటికి బీఆర్ఎస్ కానటువంటి వాళ్ళకు కూడా చేస్తే నైంటీ నైన్ పర్సెంటేజ్ హర్ట్ అయి ఉన్నాడు, హర్ట్ అయి ఉన్నారు. ఎందుకు ఇటువంటి ట్రీట్మెంట్ ఏమిటి అని. ఇప్పుడు ఆ ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసి ఉండొచ్చు, లేదా కొన్ని ఎదురు చెప్పి ఉండొచ్చు, కొంత డిఫరెన్స్ ఉండొచ్చు, ఒక మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు, లేదా తర్వాత వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ నిరాకరించవచ్చు. కానీ అబ్రప్ట్ గా తెల్లటలకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా దాడి చేసి ఆయన్ని బహిష్కరించడం అనేటువంటిది బీసీలకు నచ్చలే. మొత్తం మొత్తం బీసీలు ర్యాలీ అయ్యారు రాజకీయాలకు అతీతంగా. కాబట్టి అట్లాగే ఇవాళ బండి సంజయ్ని కూడా అట్నే అధికారంలోకి వస్తుందా బీజేపీ కాంగ్రెస్ అనుకుంటున్న సమయంలో ఆయన కూడా అట్నే చేశారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇద్దట్లు ఎవరైనా బీసీకి ఇచ్చుంటే ఖచ్చితంగా బీజేపీ అడ్వాంటేజ్లు ఉండేది. అందుకని ఆ అడ్వాంటేజెస్ ఏమి ఇప్పుడు రావు. క్రమశిక్షణకు నిర్మాణానికి మాత్రం రామచంద్రరావు గారు ఎక్కువ ఉపయోగపడుతుండొచ్చు. తర్వాత నాలుగో అంశం ఏంటంటే ఇవాళ బీజేపీకి ఒక హ్యాబిట్ ఉంది, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా మొదటే ముఖ్యమంత్రిని డిక్లేర్ చేయరు. జనరల్ గా వాళ్ళ ఎజెండా అమలు జరిపేటప్పుడు కానీ లేకపోతే ప్రజలను ఆకర్షించేటప్పుడు కానీ నెంబర్ వన్ స్థానంలో రాష్ట్ర ఎన్నికల్లో కూడా మోడీని ఫోర్ ఫ్రంట్ పెడతారు. ఆ తర్వాత ద్వితీయ నాయకులు అరడజన మంది ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళు తర్వాత ఉంటారు. ముఖ్యమంత్రి ఎవరు చేయాలనేది మనం ఢిల్లీలో అందరి ఎక్స్పెక్టేషన్స్ కు భిన్నంగా ముఖ్యమంత్రి అయింది.
అట్లాగే ఈ వివిధ రాష్ట్రాల్లో కూడా అట్లయ్యారు.
యా.
కాబట్టి బీజేపీ బహుళ నాయకత్వాన్ని తయారు చేసుకోవడం, తర్వాత లేటెస్ట్గా జనరల్లో వాళ్ళ వాళ్ళ సర్వేలో ఆ పాత పాత పేరు కాకుండా కొత్తగా జనంలో ఎవరు ఇంప్రెస్ చేస్తారనే ఆధారంగా, ఇటువంటి ఆధారంగా కొన్ని మంచి లక్షణాలతోటి అప్పటికప్పుడు ముఖ్యమంత్రిని చేస్తారు. కాబట్టి రేపు కూడా ముఖ్యమంత్రి ఇప్పుడు మనం ఏవైతే అడ్వాంటేజ్ వస్తాయి అనుకున్నామో ఈ అడ్వాంటేజెస్ ఎలక్షన్స్ వరకు రావు బీజేపీకి. వీటి వల్ల వస్తే కేంద్ర పథకాల వల్ల, లేదా మోడీ వల్ల, లేదా ఇంకా కొన్ని సంఘటనలు ఏమన్నా పాకిస్తాన్తో జరిగే సంఘటనలో లేదా ఇతర పార్టీలో జరిగేటువంటి లోపాల్లో రావచ్చు కాక.
Yeah.
కానీ తెలంగాణకు పరిమితం ఆలోచిస్తే ఆ అడ్వాంటేజెస్ వచ్చే అవకాశం లేదు.